తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త. ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, 1/3/2025 శనివారం రోజు ఈ న్యూస్ అయితే రావడమే జరిగింది. Rythu Bharosa డబ్బులు అనేవి ప్రభుత్వం అయితే విడుదల చేయడమే జరిగింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, రైతు సోదరులకైతే ఇక్కడ ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4, 5, 10, 15, 20 ఎకరాల వరకు రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ఒక పెద్ద శుభవార్త అయితే రావడం అయితే వచ్చిందనమాట. Rythu Bharosa విషయంలో డబ్బులు అనేవి ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ప్రతి ఒక్కరి ఖాతాల్లో ఈరోజు పడని రైతులు ఎవరైతే ఉన్నారో, ఇప్పటివరకు Rythu Bharosa పడని రైతులు ఎవరైనా ఉంటే వాళ్ళకైతే ఈరోజు ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. తాజాగా దాని గురించి ఒక మంచి ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చిందనమాట. ఏమనంటే, డబ్బులు పడని రైతులు ఎవరైనా సరే దిగులు చెందాల్సిన అవసరం లేదు, ఈరోజు మేమైతే డబ్బులు అయితే వేస్తున్నాం ఈ గ్రామాల వారికి అయితే అని చెప్పేసి చెప్పారనమాట. ఈరోజు ఏ గ్రామాల వారికి డబ్బులు పడుతున్నాయనే దాని గురించి మీకు స్పష్టంగా చెప్తాను. అంతకన్నా ముందు మీకు ఒకవేళ ఇప్పటివరకు డబ్బులు పడకపోతే కింద కామెంట్ చేయండి, అన్న నాకు ఇప్పటివరకు డబ్బులు రాలేదన్నా అని చెప్పేసి అయితే. ఓకే, ఇక్కడ మనం మరికాస్త ఆలస్యం చేయకుండా 3 ఎకరాల వారు అందరికీ వెంటనే విడుదల చేయాలి అని చెప్పేసి ప్రభుత్వం ఉప ముఖ్యమంత్రి బట్టి మనకైతే, అలానే మనకి తుమ్మల నాగేశ్వరరావు గారు కావచ్చు, వీళ్ళందరూ అయితే స్పష్టత అయితే ఇచ్చారనమాట. ఇక్కడ డబ్బుల విషయంలో డబ్బులు అనేవి రాలేదు, అవి ఆలస్యం అయ్యాయి అని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఇక్కడ మనకి గ్రామాల వైజ్గా 4 పథకాలు అమలు చేసుకుంటూ వస్తున్నారు కాబట్టి కాస్త ఆలస్యం అవుతుంది. ఈ నెల 31 వరకు మనకైతే చివరి తేదీ ఇచ్చారు కాబట్టి ఈ నెల 31లోగా మీ అందరికీ డబ్బులు అయితే మీ ఖాతాల్లో పడతాయి. డబ్బులు పడ్డ తర్వాత ప్రతి ఒక్కరికి మెసేజ్లు అయితే వస్తున్నాయి, చెక్ చేసుకోండి. ఈరోజు కూడా చాలామందికి అయితే డబ్బులు అయితే పడతాయి. నిన్న కూడా చాలామందికి పడ్డాయి, 3-4 ఎకరాల వరకు కూడా పడ్డాయి అనమాట. మన ఛానల్లో కామెంట్ కూడా పెట్టారు, 4 ఎకరాలు కూడా డబ్బులు వచ్చాయన్న అని చెప్పేసి. ఇక్కడ ఎకరానికి 6,000 ఇస్తున్నారనమాట, 7,500 కాదు, చెక్ చేసుకోండి. 6,000 రూపాయలు పడతాయి. అవి వ్యవసాయ పనులకైతే ఉపయోగించుకోండి. డబ్బులు మాత్రం ఇంకొక అర్ధ గంట తర్వాత గంట నుంచి అయితే అందరి ఖాతాలో పడుతూనే ఉంటాయి. మీరు చెక్ చేసుకొని డబ్బులు పడ్డ తర్వాత నాకైతే చెప్పండి అనమాట. ఓకే, ఇంకా ఏ డౌట్ ఉన్నా కామెంట్ చేయండి. Thanks for watching. Thank you guys. జై హింద్.